మేడం ఆ రోడ్ అంతా గోతులుగా ఉండేది యాక్చువల్గా అయితే, నేను రోడ్ అయితే ఈ రోడ్ ఎందుకు ఇలా యూనివర్స్ మాట్లాడితే వెళ్ళాను అనమాట. నేను భూమాత ఈ రోడ్ అందరూ కొంచెం స్ట్రగుల్ అవుతున్నారు కదా, ఈ రోడ్ అయితే పెద్ద గుంట పడిపోతుంది, కొంచెం రోడ్ అయితే బాగుంటుంది అమ్మా అని అనుకున్నాను. సాటర్డే సండే నేను ఆఫీస్కి వెళ్ళాను. మండే నేను వెళ్ళేటప్పుడు చూస్తే ఆ రోడ్ మొత్తం ఈ రోడ్ వేసిందండి. నేను
Look at that. This is amazing.
లేదు,
<laughs>
నేను ఆ రోజు చెప్తా అమ్మ నేను ఇలా అనుకున్నాను, ఫ్రైడే వెళ్ళే రోజు అనుకున్నాను, వచ్చి చూస్తే రోడ్ మొత్తం వేసింది అక్కడ. నేను ఆ రోడ్ ఒకటే వేసింది, మిగతా అన్ని రోడ్ వేయలే. నేను ఏదైతే ఏ రోడ్ వెళ్తానో ఆ రోడ్ వరకే వేసింది యాక్చువల్గా వస్తే.
నేను మా బాబు వీసా కోసం మెయిన్ జాయిన్ అయ్యాను Madam.
Okay. Okay అండి. ఓకే.
మా రిలేషన్షిప్స్ కోసం ఫ్యామిలీలో కొంచెం ఇష్యూస్ ఉన్నాయి, వాటి కోసం బాబుకి ఫస్ట్ వీసా వచ్చేసింది.
Look at that. Why not?
ఫ్యామిలీలో కూడా చాలా మటుకు సెట్ అవుతుంది. అమ్మ నాన్న కూడా చాలా బాగుంటున్నారు.
చెప్పండి.
మేడం నేను రెండింటి గురించి వచ్చాను క్లాస్కి అయితే.
ఎస్, చెప్పండి.
ఒకటి సాయి మ్యారేజ్, రెండు నా ఫైనాన్షియల్ ఇష్యూ. అయితే సాయికి నెక్స్ట్ ఫ్రైడే మీరు ఉన్నారంటే నాకు అదొక దిగులు అవుతుంది. నెక్స్ట్ ఫ్రైడే మాట్లాడుకోవడానికి వస్తా అన్నారు.
Look at that. Amazing.
Madam అమ్మాయి కూడా నేను అనుకున్నట్టే మధ్యతరగతి అమ్మాయి అయి ఉండాలి, కష్టం సుఖం తెలిసిన ఉండాలి, షేరింగ్ చేసుకునే మనస్తత్వం ఉండాలి అనుకున్నాను. అలాంటి అమ్మాయి.
మా హస్బెండ్ మమ్మల్ని అందరినీ బయట పంపించేశారు, ఆస్తి ఏమి ఇవ్వకుండా. కానీ ఇప్పుడు ఒక ల్యాండ్ కూడా మా హస్బెండ్ కి ఇచ్చి పిలిచి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారు ఈ క్లాస్ లో జాయిన్ అయినాక.
అమేజింగ్ బంగారు తల్లి. This is powerful. This is powerful. Arun గారు మీరు చెప్పండి.
నేను మా బాబు వీసా కోసం మెయిన్ జాయిన్ అయ్యాను మేడం.
ఓకే. ఓకే అండి. ఓకే.
మా రిలేషన్షిప్స్ కోసం ఫ్యామిలీలో కొంచెం ఇష్యూస్ ఉన్నాయి, వాటి కోసం బాబుకి ఫస్ట్ వీసా వచ్చేసింది.
Look at that. Why not?
First నేను hooponopono చేసుకున్నాను, బాబుకి వీసా వచ్చేసింది.
Very good. Very relationships ఎలా?
Madam I'm sorry, please forgive me, thank you, I love you. మీరు చాలా అందంగా ఉన్నారు, చాలా బాగున్నారు.
Look at that. Amazing. పట్టేశాను.
వచ్చేసింది. ఫ్యామిలీలో కూడా చాలా మటుకు సెట్ అవుతుంది. అమ్మ నాన్న కూడా చాలా బాగుంటున్నారు.
Why not?
ఎవరన్నా మాట్లాడకపోయినా hooponopono చేసేసుకుంటే వచ్చేస్తున్నారు.
అంతే. అంతే. సీక్రెట్ తెలిసిపోయింది కదా! ఇంకా మనకి సీక్రెట్.
అవును మేడం. మొన్న నా తప్పు లేకపోయినా కానీ నేను క్షమించేసేస్తున్నాను, hooponopono చేస్తున్నాను. ఇంకా రావాలి, వస్తారు, వాళ్ళే వస్తారు,
అందరూ వస్తారు. అందరూ వస్తారు. ఎందుకంటే మనం క్లీన్ చేయడానికి కోసమే మనం వచ్చాం కాబట్టి మనం క్లీన్ చేసుకోగానే అన్ని జరిగిపోతాయి.
వస్తారు. అవును మేడం. అది అట్లా నా బాబు పాప కోసం, నా పాప కూడా చాలా మారింది. బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతుంది. కొంచెము కాలేజీలో ఇష్యూస్ వచ్చినాయి, అవి కూడా సెట్ అయిపోతుంది మేడం. అవి కూడా సెట్ అయిపోవాలని hooponopono చేస్తాను మేడం. పాప కూడా చాలా మారిపోయింది.
Excellent.
అది. తను కూడా ఏంటో తెలుసుకుంటుంది అంతా. hooponopono ఏంటో కూడా తెలుసుకుంటుంది. క్లాసెస్ నేర్చుకుంటుంది. చాలా అసలకి మీరు మాకు దేవత మీరు. చాలా. మాకు అమ్మవారు దుర్గాదేవే మాకు, లలితాదేవే మీరు మాకు.
Lovely. Thank you so much.
ఆ!
మీ హార్ట్ అలా ఉంది. అమ్మవారు ఉంది మీ హార్ట్‌లో. అందుకని మీకు అలా కనిపిస్తున్నారు అందరూ. బయట there is nothing outside. మన లోపల ఎవరుంటే వాళ్ళే కనిపిస్తారు పైన. Thank you very much అండి. Love you. Yes. Yes అండి, చెప్పండి. I'm sorry, please forgive.
Madam నమస్తే అండి.
Yes Vani గారు చెప్పండి. చెప్పండి. చెప్పండి.
మేడం, నేను రెండింటి గురించి వచ్చాను క్లాస్కి అయితే.
ఎస్ చెప్పండి.
ఒకటి సాయి మ్యారేజ్, రెండు నా ఫైనాన్షియల్ ఇష్యూ.
ఆ! ఆ!
అయితే సాయికి నెక్స్ట్ ఫ్రైడే మీరు ఉన్నారంటే నాకు అదొక దిగులు అవుతుంది. నెక్స్ట్ ఫ్రైడే మాట్లాడుకోవడానికి వస్తా అన్నారు.
Look at that! Amazing.
Madam, అమ్మాయి కూడా నేను అనుకున్నట్టే మధ్యతరగతి అమ్మాయి అయి ఉండాలి, కష్టం సుఖం తెలిసినవి ఉండాలి, షేరింగ్ చేసుకునే మనస్తత్వం ఉండాలి అనుకున్నాను.
హ్మ్. ఉండాలి.
అలాంటి అమ్మాయి.
మరి మీరు కోరుకున్నారు. క్రియేట్ చేసి మరీ తెచ్చుకున్నారు. అలా కాక ఇంకెవరొస్తారు కదా!
నేనైతే అలాగే అనుకున్నాను మేడం. వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా చేసుకుంటానికి ఫిక్స్ అయ్యాను.
రైట్.
ఏది ఇవ్వని ఇవ్వ ఫిక్స్ అయ్యాను.
ఏ ఆ!
కానీ అర్థం చేసుకోవాలి ముందు మన పరిస్థితులు, మన ఇంటి పరిస్థితులు అర్థం చేసుకునే అమ్మాయి అయితే చాలు. ఎట్లా ఉన్నా ఓకే అనుకున్నాం.
ఆ!
వాళ్ళే పిలిచారు, మీకు తగ్గట్టే ఉంది వదినా అని మాకు ఒక అమ్మాయి చెప్పింది.
<clears throat>
ఇంకా మేము లేట్ చేయలేదు, ప్రొసీడ్ అంటే నేను వెళ్ళొచ్చాను.
వావ్!
పండగ తర్వాత చూద్దాంలే అంటే వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఈ నవరాత్రులనే మాట్లాడుకుందాం అంటున్నారు. ఫ్రైడే మాట్లాడుకుందాం మేడం.
ఆగట్లేదు. మీ ఎనర్జీ చాలా ఫాస్ట్‌గా జరుగుతుంది. <laughs> Amazing.
Thank you madam.
Thank
నేను ప్రతి ఒక్క టెంపుల్ పోయి ముడుపులు కట్టి వచ్చాను.
oh my God! Look at that.
సాయికి ఎప్పటి నుంచో కట్టాను, ఒక రిజల్ట్ రాలేదు, ఒక రిజల్ట్ నేను రెండు థింగ్స్ తోటి వచ్చాను.
హ్మ్.
ఒకటైతే ఫుల్ఫిల్ అయింది, రెండోది మీ చేతిలో ఉంది అనిపిస్తుంది నాకు.
అన్నీ జరిగిపోతాయి. అన్నీ మీ ఎనర్జీ అండి. మీ ఎనర్జీ. అన్ని ముడుపులు కట్టాము. ఎప్పటి నుంచో చేస్తున్నాం. కానీ ఒక్కసారి hooponopono చేయగానే క్లియరింగ్ మీ ఎనర్జీని సేవ్ చేసుకుంటేనే జరుగుతుంది. మనం బయట ఎదురు చూడకూడదు అనేది తన ద్వారా మీ అందరికి కూడా తెలిసి ఉంటుంది. Thank you very much Vani గారు. ఎస్ అండి. ఇక్కడ నేను తన్ని తీసుకున్నాను. ఎస్ అండి, చెప్పండి. ఎస్ అండి. ప్రశాంతి గారు మాట్లాడండి. I'm sorry, please forgive me. Thank you. I love you. Unmute చేసుకోండి. ఎస్.
నమస్తే మేడం. Hare Krishna.
నమస్తే అండి. Thank you. I love you. Yes. దేనికోసం జాయిన్ అయ్యారు క్లాస్కి? ఏం సాధించారు?
నేను మెయిన్ రిలేషన్షిప్ కోసమే మేడం.
ఓకే.
నాకు మా అత్తగారి వల్ల చాలా ప్రాబ్లం ఉండే.
ఓకే. ఓకే.
మా అత్తగారు నాతోనే ఛాలెంజ్ చేశారు, నిన్ను పంపించేస్తాను అనేసి. నాకు ఒక స్లో పాయిజన్ లాగా నా బాడీకి 3 years నుంచి ఇస్తా ఉండారు మేడం.
Okay. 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 Okay.
దాన్ని నేను ఎలా తీసుకోవాలో తెలియట్లేదు. మీ వీడియోస్ ఒక 6 months నుంచి నేను యూట్యూబ్లో చూస్తున్నాను.
Lovely.
నేను భగవద్గీత చదివి ఏకాదశి ఫాస్టింగ్స్ ఉండి ఇన్ని రోజులు
And beautiful.
ఓకే.
ఈ తర్వాత ఈ క్లాస్‌లో చేరిన తర్వాత ఈఎఫ్‌టి ద్వారాగా నన్ను నేను చాలా క్లీన్ చేసుకుంటున్నాను మేడం. ఎవ్రీ డే క్లీన్ చేసుకుంటున్నాను.
పోన్లెండి బంగారం. ఆ!
తర్వాత నార్త్ స్టార్‌కి కనెక్ట్ అయ్యి నార్త్ స్టార్‌ని మా అమ్మ నాకు అమ్మ లేదు.
ఆ!
7 ఇయర్స్ అయింది.
ఓకే అమ్మా.
అత్తే నాకు అమ్మ.
అత్తే అమ్మ అంతే.
అత్తే అమ్మ. ఆ అమ్మ ఎందుకు ఇలా మారింది? నార్త్ స్టార్‌ని అడిగాను మేడం.
ఆ! ఆ!
నార్త్ స్టార్ ఇద్దరు లేడీస్ పేర్లు నాకు స్పష్టంగా తెలియపరిచారు.
ఓకే. ఓకే.
వాళ్ళిద్దరు కలిసి ఈమెని నాకు ఇలా నాకు మీద చెప్పిచ్చేసి ఇట్లా చేస్తున్నారు అనేసి స్పష్టంగా నార్త్ స్టార్ నాకు ఆన్సర్ ఇచ్చేసింది.
ఆ! ఓకే.
పేర్లతో సహా ఇచ్చేసింది మేడం.
ఓకే. ఓకే. హ్మ్.
వాళ్ళిద్దరూ మా అత్తమ్మకి ఎవ్రీడే hooponopono చేసి 108 పాజిటివ్ అఫర్మేషన్స్ రాస్తున్నాను. నా శరీరంలో ఎక్కడెక్కడున్న ఆ స్టక్ పాయిజన్ అంతా వచ్చేసింది మేడం.
Look at that.
ఈ 2 days back Ekadashi fasting ఉన్నింది కదా!
ఆ!
ఫాస్టింగ్ ఉండి ఆ మర్నాడు నేను ఆ ఇద్దరు పేర్లు ఉన్న వాళ్ళకి మా అత్తమ్మకి ఫుల్ డే చేసినాను మేడం. సండే, ఈ సండే.
అమ్మలేదు.
సండే నా శరీరంలో ఉన్న ఆ స్టక్ ఎనర్జీ మొత్తం వచ్చేసింది.
ఓకే.
నాకు చూసాను.
ఎలా ఉన్నారు? మీ అత్తయ్య గారు ఎలా ఉన్నారు?
ప్రతిరోజు సూర్యుడికి
ఇంత చేశారు. ఎలా ఉన్నారు? ఎలా మాట్లాడుతున్నారు?
అత్తయ్య గారు ఫోన్‌లో బాగా మాట్లాడుతున్నారు మేడం.
ఓకే.
కానీ ఆ ప్రభావం చేసేకి 1 మంత్ నుంచి రావట్లేదు మేడం. ఇప్పుడు మీ క్లాస్‌లో చేరినాళ్ళ నుంచి 1 మంత్ నుంచి ఇంటికి వచ్చి ఆ ప్రభావం ఏం చేయటం లేదు.
ఆ!
కానీ ఫోన్‌లో మాట్లాడుతున్నారు. బాగా మాట్లాడుతున్నారు.
మాట్లాడుతున్నారు.
ఇంకొకటి మా హస్బెండ్ మమ్మల్ని అందరిని బయట పంపించేశారు. ఆస్తి ఏమి ఇవ్వకుండా. కానీ ఇప్పుడు ఒక ల్యాండ్ కూడా మా హస్బెండ్‌కి ఇచ్చి పిలిచి రిజిస్ట్రేషన్ చేసిచ్చారు.
హ్మ్.
ఈ క్లాస్‌లో జాయిన్ అయినాక.
అమేజింగ్ బంగారు తల్లి. This is powerful. This is powerful. This is powerful. Amazing. ఇక్కడ మీరు అందరూ గుర్తించాల్సింది ఏంటంటే, తను ఒకటి అన్నారు ఫాస్టింగ్, ఫాస్టింగ్ అని. Everything is energy. మీకు ఒకటి చెప్పాను, మీరు ఒకటి వదిలేయొచ్చు అని కూడా చెప్పాను. ఏదొకటి మీ ఎనర్జీ కన్జ్యూమ్ చేసేది ఒకటి ఆపేస్తే కూడా మీకు అమేజింగ్గా రిజల్ట్స్ వస్తాయి. వెంకట నవీన్ గారు, మమత గారు మాట్లాడిన తర్వాత మీ చేత మాట్లాడిస్తాను. Yeah, thank you, I love you అండి. ఎలా ఉన్నారు? అసలు బాయ్స్ మాకు చెప్పట్లేదని మేము ఎదురు చూస్తుంటే మీ చేయి చూసేసరికి నాకు చాలా హ్యాపీ అయింది. ఎస్ చెప్పండి, ఎలా ఉంది క్లాస్ జాయిన్ అయ్యాక?
యాక్చువల్ క్లాస్ మా అమ్మగారు జాయిన్ అయ్యాను. మా అమ్మగారి పేరు వేజల్ అనసూయ గారు.
వావ్ అండి. ఓకే అండి.
చేసేటప్పుడు నేను అమ్మ హెల్ప్ చేస్తా ఉంటా, చెప్తా ఉంటారు అమ్మ, నేను వింటా ఉంటాను. కానీ నాకు ఎప్పుడు అడుగుతాం జాయిన్ అవరా జాయిన్ అవరా అంటే, నేను మమ్మీ చేసిన నాకు జాబ్ వచ్చింది మేడం. పోయినసారి అమ్మ చెప్తున్నట్టు జాబ్ వచ్చినప్పుడు జాబ్ జాయిన్ అయ్యా, కొత్త జాబ్ జాయిన్ అయినా నేను కొన్ని రోజులు జాబ్ సెటిల్ అయినా ఖచ్చితంగా నేను క్లాస్ జాయిన్ అవుతాను. కరెక్ట్ గా ఈ మంత్ నుంచి మన టైం ఉంటుంది, జాయిన్ అయిపోతాను. కరెక్ట్ గా మీరు అప్పుడే చెప్పారు మన క్లాస్ వస్తుందని, నేను జాయిన్ అయిపోయాను.
Look at that.
ఒకటి ఏంటంటే నేను ఇన్ని రోజులు మేడం, నేను ఫస్ట్ రోజు వచ్చాను క్లాస్కి. రోజు నేను ఆ టైమింగ్ నాకు ఆఫీస్ టైమింగ్ యాక్చువల్గా అవుతాయి. మళ్ళీ నేను ఈవినింగ్ వచ్చి మళ్ళీ రాత్రి కూర్చొని చూసుకునేవాడిని, చేసుకుని చేసుకునేవాడిని అనమాట. మళ్ళీ పొద్దున్న వేసుకుని చేసుకునేవాడిని.
Amazing.
ఇవాళ యాక్చువల్గా అనుకున్నా, ఇవాళ అట్టాగా నాకు వర్క్లే ఉండకూడదు, ఖచ్చితంగా గాంధీ జయంతి లీవ్ ఉంటుంది అనుకున్నాను. కరెక్ట్ గా అలానే ఏం లేకుండా ప్రశాంతంగా ఉన్నాను అనమాట, వర్క్ లేకుండా.
Look at that.
<laughs>
మేడం, నేను స్టార్ట్ చేసిన ఫస్ట్ నేను వచ్చిన ఉద్దేశం ఏంటంటే, నాకు ఎప్పుడు క్వశ్చన్ ఉండేది, మనం ఎందుకు వచ్చాం, ఎందుకు వచ్చాం, ఇది నుంచి మనకి ఒక్కోసారి సక్సెస్ అవ్వకపోతే ఎందుకు మనం సక్సెస్ రావట్లేదు, మనం రోజు కష్టపడుతున్నాం, అన్ని చేస్తున్నాం కదా, అందరికన్నా మనం కష్టపడాలంటే మనం ఎక్కడో మిస్ అవుతుంది, అది తెలుసుకోవాలని చెప్పి నేను మమ్మీ చెప్పినప్పుడు నువ్వు జాయిన్ అవ్వు, నీ క్వశ్చన్కి ఆన్సర్ మేడం చెప్తుందని చెప్తాను అనమాట.
Right. Right. Right.
మీరు చెప్పారు కరెక్ట్ గా, ఎక్కడెక్కడ మనం మిస్ అవుతున్నాం, కంప్లైనింగ్ చేయటం, తర్వాత నెగటివ్ అంటే ఆలోచించడం, ఇవన్నీ నేను యాక్చువల్లీ లాస్ట్ నేను ప్రాక్టీస్ చేసిన రోజు నుంచి నేను చాలా విషయాలు పాజిటివ్ గా చూడటం స్టార్ట్ చేశాను అనమాట.
Right. My God, good job.
ఇంకో కొత్త ఆఫీస్ లో వెళ్ళినప్పుడు ఎవ్వరు మాడేవారు కదా నా దగ్గరికి వచ్చి, నేను పాటు ఉండేవాను. కానీ మీ రిలేషన్షిప్ ఆ రోజు నేను ఏంటి అవుతా మాట్లాడట్లేదు అది అనుకున్న తర్వాత మీరు చెప్పారు రిలేషన్ చేసుకోవాలని, అందరూ చేసుకుని తర్వాత అందరూ వచ్చి వాళ్ళే మాట్లాడడం స్టార్ట్ చేశారు నా దగ్గరికి వచ్చి.
Look at that.
నేను thank you చెప్పడం, వాళ్ళు చేసిన చిన్న హెల్ప్ నేను thank you చెప్పడం, వాళ్ళు కూడా ఇప్పుడు ఎవరు చెప్పలేదు ఎందుకు చెప్తున్నాను, చిన్నదైనా పెద్దదైనా నాకు thank you చెప్పడం అలవాటు అయితే నేర్చుకున్నా అంటే వాళ్ళు కూడా అలవాటు చేసుకున్నారు, ప్రతిదానికి thank you చెప్పడం నేర్చేసుకున్నారు ఇప్పుడు.
Lovely.
ఒక మేడం, నేను ఇంకో నిజం చెప్పాలంటే నేను ఏదైనా పొద్దున ఇది జరుగుద్ది అని అడగాలి అనుకున్నప్పటికీ అది నాకు ఆటోమేటిక్గా రెస్పాన్స్ ఇంకోటి వచ్చేస్తుంది నా దగ్గర ఆన్సర్కి.
Look at that. That is the energy. That is the energy.
ఎందుకంటే నేను ఒక్కొక్కరు ఒకరు యూఎస్ లో ఉంటారు, యూరోప్ లో ఉంటారు, ఆ టీం అందరూ ఉంటారు, వీళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ నాకు రావాలి, వస్తే నాకు పని అవుతుంది అనుకుంటున్నాను, వాళ్ళు వచ్చింది వచ్చేస్తుంది అనుకుంటున్నాను. ఆటోమేటిక్ నేను వెళ్ళేటప్పటికే నాకు మెయిల్ వచ్చేసి ఉంటుంది ఆ పని మీద.
That amazing. Look at that. Venkat garu.
Morning నేను డ్రైవ్ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా పాట హోపోనోపోనో సాంగ్ వింటానే వెళ్తాను, వచ్చేటప్పుడు చెప్పుకుంటే వస్తాను అనమాట.
Look at that.
Madam, ఆ రోడ్ అంతా గోతులుగా ఉండేది యాక్చువల్గా అయితే, నేను రోడ్ అంతా. ఈ రోడ్ ఎందుకు ఇలా యూనివర్స్ మాట్లాడితే వెళ్ళాను అనమాట. నేను భూమాత ఈ రోడ్ అందరూ కొంచెం స్ట్రగుల్ అవుతున్నారు కదా, ఈ రోడ్ అయితే పెద్ద గుంట పడిపోతుంది, కొంచెం రోడ్ అయితే బాగుంటుంది అమ్మా అని అనుకున్నాను. సాటర్డే సండే నేను ఆఫీస్కి వెళ్ళాను. మండే నేను వెళ్ళేటప్పుడు చూస్తే ఆ రోడ్ మొత్తం ఈ రోడ్ వేసిందండి. నేను
Look at that. This is amazing.
లేదు,
<laughs>
నేను ఆ రోజు చెప్తా అమ్మ నేను ఇలా అనుకున్నాను, ఫ్రైడే వెళ్ళే రోజు అనుకున్నాను, వచ్చి చూస్తే రోడ్ మొత్తం వేసి ఉంది అక్కడ. నేను ఆ రోడ్ ఒకటే వేసి ఉంది, మిగతా అన్ని రోడ్డు వేయలే. నేను ఏదైతే ఏ రోడ్ వెళ్తానో ఆ రోడ్ వరకే వేసి ఉంది యాక్చువల్గా వస్తే.
Look at that.
నేనంటే అనమాట, ఎందుకు అందరు కష్టపడి గుంటలు దిగి వెళ్తున్నారు, కొంచెం రోడ్ అయితే బాగుంటుంది అనుకున్నాను.
Look at that.
Correct గా అది
Amazing. Amazing, Venkat.
Universe కొన్ని విషయాలకి నాకు చాలా నేను అడుగు విషయాన్ని మొన్న కూడా నేను ఏదో అనుకుంటున్నాను. ఆ రోజు చాలా 11, 11:30కి వచ్చాను అనమాట ఆఫీస్ వర్క్ చేసుకుని. అరే క్లాస్ ఇవాళ టైం అయిపోయింది అనుకున్నప్పటికీ మార్నింగ్ ఎంతో అనుకున్నా. కరెక్ట్ గా టైం నాకు 4:30కి 4 లెగ్స్ అనమాట. కరెక్ట్ గా టైం లేచిపోతాను అనమాట.
Right, right.
Correct గా 4:30కి అనుకుని కరెక్ట్ గా చూసినప్పుడు నేను ఇవాళ ఆ మెడిటేషన్ చేసుకుందాం అనుకున్నా, కరెక్ట్ గా ఆ మెడిటేషన్ ఫస్ట్ వచ్చింది ఆ రోజు నాకు.
Look at
ఆ రోజు నాకు ఎంత నాకు ఐఎఫ్టి మెడిటేషన్ చేసుకుని ఉంటే, నా అమ్మాయి ఉంది మేడం, పొద్దున పూట నేను చేసుకున్నాక తనతోనే ఎక్కువ ఆడుకుని ఉంటా. తనతో ఎప్పుడు నవ్వుతానే ఉంటది.
I know. I know. ఓహ్! మీకు బేబీ గూడానా? నేనింకా మీకు you are just young boy. Oh! Lovely బంగారు తల్లి. <laughs> తనకి మీరు ప్రోగ్రామ్ చేసేయొచ్చు వెంకట్ గారు. సూపర్‌గా ప్రోగ్రామ్ చేసేయండి. She will become the one of the millionaire on this planet. మీరు అలాగే ప్రోగ్రామ్ చేయండి. ఆల్ the very best అండి. Amazing, amazing, amazing.